నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మన జయశంకర్ జిల్లా గణపురం మండలం లక్ష్మారెడ్డిపల్లి గ్రామంలో గల శ్రీరామలింగేశ్వర అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఈరోజు స్వామివారికి త్రివర్ణ పతాక అలంకరణలో స్వామివారిని అలంకరించి స్వామివారికి విశేష పూజలు జరిపించడానికి కారణం, ఈరోజు మన భారత జట్టు ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు న్యూజిలాండ్తో తలబడుతున్న సందర్భంగా ఈ రోజున మన యొక్క భారత జట్టు ఆ న్యూజిలాండ్తో తలపడి ఛాంపియన్షిప్ ట్రోఫీని గెలుపొందించి మన భారతదేశ ప్రజల కళ్ళల్లో ఆ సంతోషాన్ని చూడాలని స్వామివారిని ఆశిస్తూ ఎన్నో సాధించి మన భారతదేశానికి ముఖ్య పేరును తీసుకురావాలని ఆ యొక్క భారత జట్టును ఆశిస్తూ స్వామివారిని ఆశిస్తూ స్వామివారికి ఈరోజు విశేష పూజలు జరిపించడం జరిగింది. శ్రీమాత్రే నమః.